అండి, ప్యాంట్ కటింగ్ పంజాబీ డ్రెస్ది. మనకి ఫస్ట్ ప్యాంట్ నడుము లూజు చూసుకోవాలి. నడుము లూజు థర్టీ త్రీ, థర్టీ త్రీలో ఆఫ్ చేసుకుంటే సిక్స్టీన్ అండ్ హాఫ్, అందులో ఆఫ్ చేసుకుంటే ఎయిట్ అండ్ పావు. చూసారు కదా, ఇప్పుడు ఆఫ్ ఆఫ్ చేసుకున్నాం మనం. ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాం. చూసారు కదా, ఇలా నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాం. ఈ నాలుగు ఫోల్డింగ్స్ని మనకి ఎంత వచ్చింది? ఆఫ్ ఆఫ్ చేస్తే నైన్, ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎలాగ నైన్ అనుకోండి. నైన్ అయితే నైన్కి మనకి లూజ్ కావాలి కదా. మనకి నడుము లూజ్ ఎంత వచ్చిందో అందులో మనకి థర్టీ త్రీ వచ్చింది. కరెక్ట్గా థర్టీ త్రీ. మనకి ఫ్యాన్ కింద నుంచి ఎక్కించుకున్నప్పుడు మనకి తీరాలి కదా, అప్పుడు స సరిపోవాలి కదా. ఆ లూజ్ కోసం మనం ఫైవ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాం. ఇప్పుడు థర్టీ త్రీకి ఫైవ్ ఇంచెస్ యాడ్ చేస్తే టెన్ ఇంచెస్. థర్టీ త్రీని ఇంకో ఫైవ్ ఇంచెస్ ఒక టెన్ ఇంచెస్ యాడ్ చేస్తే ఫార్టీ త్రీ. ఫార్టీ త్రీని ఆఫ్ ఆఫ్ చేసుకోండి. ఎంత వచ్చింది మనకి? ఫార్టీ త్రీని ఆఫ్ ఆఫ్ చేసుకుంటే మనకి నైన్ టెన్ లెవెన్ లెవెన్ వచ్చింది. ఇప్పుడు మనకి లూజ్తో సహా లూజ్తో సహా లెవెన్ పెట్టుకోవాలి. మనకి థర్టీ త్రీ వచ్చింది. థర్టీ త్రీకి టెన్ యాడ్ చేసుకోవాలి. థర్టీ త్రీకి టెన్ యాడ్ చేసుకుంటే ఎంత ఇచ్చింది? Forty one. ఇప్పుడు మనం ఆఫ్ ఆఫ్ చేసుకున్నాం కదా, ఆఫ్ ఆఫ్ చేసుకుంటే లెవెన్ పెట్టాను. లూజ్ కోసం ఇంకా కొంచెం లూజ్ కోసం లెవెన్ పెట్టాను. రేపు పొద్దునాలు లావైనా సరిపోవడానికి. చూసారు కదా, కరెక్ట్గా మనకి పొడవు పైనుంచి పొడవు కూడా నైనే. నైన్ నైన్కి టూ ఇంచు కలుపుకుంటే ట్వెల్వ్. ఈ టూ ఇంచు దానికి ప్యాంట్ పైన ఫోల్డింగ్ చేస్తాం కదా నా లాడాకి, దానికి చూసారు కదా నైన్ వచ్చింది. నైన్ టూ ఇంచు కలుపుకుంటే లెవెన్. ఇప్పుడు కటింగ్ చేద్దాం. చూసారు కదా, ప్యాంట్కి పై బెల్ట్ థర్టీ త్రీకి మనం టెన్ యాడ్ చేసాం. ఇప్పుడు మీద బెల్ట్ వస్తుంది కదా, కింద లూజు. ప్యాంటు పొడవు టోటల్ థర్టీ ఫైవ్. మనం థర్టీ ఫైవ్ నుంచి పైన మనం నైన్ తీసాం కదా, నైన్ తీసినప్పుడు థర్టీ ఫైవ్ నుంచి నైన్ తీసేస్తే పొడవు ఎంత వచ్చింది ఇప్పుడు? Twenty five. ఇప్పుడు మొత్తం ట్వంటీ ఫైవ్ ఉందో లేదో చూసుకోవాలి.
కింద నుంచి పైకి ఎంత వచ్చింది మనకి థర్టీ ఫైవ్. థర్టీ ఫైవ్లోంచి నైన్ తీస్తాం. నైన్ మనకి నడుం బెల్ట్ పైన తీస్తాం కదా నైన్, ఆ నైన్ తోటే మనకి టోటల్ థర్టీ ఫైవ్. ఇలా మనం పొడవు చూసుకుంటే ఆ నైన్ ట్వంటీ ఫైవ్ కలిపి మనకి ఎంత వచ్చింది థర్టీ ఫోర్. ఇప్పుడు థర్టీ ఫోరు థర్టీ ఫోర్కి ఇంకో టూ యాడ్ చేసుకోవాలి, అప్పుడు ట్వంటీ సెవెన్. చూసారు కదా, మొత్తం థర్టీ సెవెన్. ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ ఇది ఎక్కువ క్లాత్ ఉంది కాబట్టి ఎంత క్లాత్ ఉందో అంత క్లాత్ని నేను కుర్చీలు పెట్టి కుడతాను. క్లాత్ మొత్తం కూడా ప్యాంట్కి వేసేస్తున్నాను. క్లాత్ ఎక్కువ వచ్చింది, మొత్తం కూడా కొంచెం కుర్చీలా ఎక్కువ వస్తాయి, ప్యాంటు కూడా లూజుగా వస్తుంది. చూసారు కదా. ఇప్పుడు కిస్తా కిస్తా మనకి పైన నైన్ పెట్టాం. నైన్ వచ్చినప్పుడు కిందన కిస్తా ఎయిట్ పెట్టాలి. నైన్ ఎయిట్ ఎంత మనకి సిక్స్టీన్. ఇప్పుడు కిస్తా కింద నుంచి పైకి ఎంత వస్తుంది, సిక్స్టీన్ వస్తుంది. ఇప్పుడు ఈ సిక్స్టీన్కి మనకి ఇక లూజ్ ఎంత వచ్చింది, లూజు మనకి లెవెన్. లెవెన్ని ఆఫ్ చేసుకుంటే సిక్స్ అండ్ హాఫ్. ఎలా అయితే ఇప్పుడు ప్యాంట్ లూజు ఎయిట్ పెడుతున్నాను, లూజు ఎయిట్ కిందని టూ ఇంచి ఖర్చు. చూసారు కదా కిందని. ఇప్పుడు మన కిస్తా కాంచి కూడా ఇలా మార్కింగ్ చేసుకుంటూ వద్దాం. చూసారు కదా, మనకి పై బెల్ట్ దగ్గర మనకి ప్యాంటు ఎయిట్ వచ్చింది, నైన్ వచ్చింది. ఆ నైన్కి ఇక్కడ కూడా కిస్తా మనకి ఎయిట్ పెట్టాను, ఇప్పుడు సిక్స్టీన్. చూసారు కదా, ప్యాంట్ కటింగ్ చాలా ఈజీ. ప్యాంట్ ఎక్కువ ఉంటే మనకి జాయింట్లు కూడా ఎక్కువ లేకుండా మనకి లూజ్గా కుట్టడానికి అవుతుంది. మనకి ఇక్కడ కరువు స్కేల్ కూడా ఉంటాయి, అవి కూడా తీసుకొని కటింగ్ చేసుకోవచ్చు. చూసారు కదా ప్యాంటు మనకి ఇదంతా చూసారు కదా, ఇది పై బెల్ట్, కిందని ప్యాంటు. చూసారు కదా, ప్యాంట్ కటింగు, పంజాబీ డ్రెస్ ఫాంట్ కటింగ్ చాలా ఈజీ.